హలో గాయ్స్, వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. అది కూడా చాలా ఈజీగా. ముందుగా ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. దాని తర్వాత లవంగాలు, ఇలాచి, పట్ట ఇంకా బగారాకు వేసుకోండి. ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఇందులోని కొన్ని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకోండి. వంకాయలు ఇలా కట్ చేసుకోండి. ఆ తర్వాత వంకాయల్ని కూడా వేసుకోండి. వంకాయలు అన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. అలాగే ఒక ప్యాన్లో ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, పట్ట, లవంగ, ఇలాచి వేసి పక్కన పెట్టుకొని కొన్ని నువ్వుల్ని ఫ్రై చేయండి.
మంచిగా ఫ్రై చేయండి.
లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. నువ్వులు అయిపోగానే కొన్ని పల్లీలు ఫ్రై చేయండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పొడి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. దాని తర్వాత వంకాయలో కొంచెం సాల్ట్, పసుపు ఇంకా అల్లం పేస్ట్ వేసి మిక్స్ చేయండి. తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న అన్నిట్లో ఉల్లిపాయలు, టమాటా, ఇంకా చింతపండు, కారం సరిపడా, ఉప్పు సరిపడా వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి, పచ్చిమిర్చి వేసి కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టండి. ఇలా పేస్ట్ అయిన తర్వాత అక్కడ ఉడుకుతున్న వంకాయ కర్రీలో వేసేయండి. తర్వాత కొన్ని వాటర్ వేసి మిక్స్ చేయండి. వంకాయ కర్రీ అయితే రెడీ. పైనుంచి గార్నిష్కి కొంచెం కొత్తిమీర వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.